హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా మరదలు బర్త్డే అని చెప్పేసి మేము రెస్టారెంట్కి వచ్చినామండి. నిజామాబాద్లో ఉన్నటువంటి రెస్టారెంట్కి వచ్చినాం. మీరాస్ కిచెన్ రెస్టారెంట్కి వచ్చేసామండి. ఇది ఎక్కడుందంటే నిజామాబాద్లోని సుభాష్ నగర్లో ఎస్బీఐ బ్యాంక్ పక్కన ఉందన్నమాట. సరే, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటుందని చెప్పేసి నాకు మా మరదలు చెప్తే సరే వెళ్దామని వెళ్ళుంటిమి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఆర్డర్ చేసుకున్నారండి. ఒకరు వడ, మైసూర్ బోండా, పూరి, ఆ తర్వాత దోశ, ఇవన్నీ ఒక్కొక్కరు వాళ్ళకి ఇష్టమైనవన్నీ ఆర్డర్ చేసుకున్నారు. నేను మాత్రం మైసూర్ బోండా ఆర్డర్ చేసుకున్నానండి. కానీ కొంచెం పూరి ఎందుకో వేడివేడిగా ఉండేసరికి అది తినాలనిపించిందండి. మైసూర్ బోండా కంటే కూడా పూరి మాత్రం చాలా బాగుందండి. మా పాప కొంచెం బయట కొంచెం ఇచ్చిందనమాట పూరి. కొద్దిగా ఇది చూడమంటే టేస్ట్ ఎలా ఉంది చూడంటే తిని చూశాను, సూపర్గా ఉంది పూరి మాత్రము. కానీ నాకు ఎక్కువగా నేను హోటల్కి వచ్చిందంటే నేను కంపల్సరీగా మైసూర్ బోండాని ఆర్డర్ చేసుకుంటాను. నాకు మైసూర్ బోండా అంటే చాలా ఇష్టం అనమాట. సో మరి ప్రస్తుతానికైతే నేను హైదరాబాద్లో తినేటువంటి హోటల్లో ఎక్కడైతే తింటానో మైసూర్ బోండా ఆ టేస్ట్ అయితే లేదండి. బట్ not bad అండి, తినొచ్చు, పర్వాలేదు. కానీ అన్నిటికంటే కూడా నాకు పూరి బాగా నచ్చిందండి. ఆ రెస్టారెంట్లో పూరి మాత్రం తినొచ్చు. మీరు కూడా ఎప్పుడైనా అలా ఆ రెస్టారెంట్కి వెళ్ళినట్లయితే మాత్రం పూరి ఖచ్చితంగా తినండి. ఫస్ట్ టైం నేను టిఫిన్ చేస్తుంటే ఆ వీడియో తీయడం అనేది కూడా. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మరి నేనైతే మైసూర్ బోండాలే తింటాను ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్తే. మరి మీరేం తింటారో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.